ఇంతవరకు నాలుగు అంశాలు నేర్చుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ఈ నాలుగు అంశాలను ఒకసారి గమనించి ఇప్పుడు చేసే ఈ అంశాన్ని, ఈ ప్రార్థనను ఒకసారి గమనించినట్లయితే రెండిటికి ఒక డిఫరెన్స్ను గమ గమనించవచ్చు మనం కదండి. మొదటి నాలుగు అంశాలు కూడా పరలోకానికి సంబంధించినవి. మొదటి నాలుగు అంశాలు కూడా దేవుని రాజ్యానికి సంబంధించినవి. మొదటి నాలుగు అంశాలు కూడా దేవుని చిత్తానికి సంబంధించినవి కదండి. మొదటి నాలుగు కూడా పరలోకానికి సంబంధించినవైనప్పుడు తర్వాతి అంశము ఇది ఎవరికి సంబంధించింది? మా అనుదినాహారము నేడు మాకు దయచేయము అంటే మనకు సంబంధించింది. ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వాళ్ళకు సంబంధించింది, మనిషికి సంబంధించింది, విశ్వాసికి సంబంధించింది. అయితే ఈ విష ఈ వచనాల ద్వారా మనకు అర్థం కావాల్సింది, ప్రార్థనలో కూడా దేవుడు ఏం కోరుకుంటున్నాడు, ఏమి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే మన మొదటి ప్రాధాన్యత పరలోక సంబంధమైన విషయాల మీద ఉండాలి. మన జీవితంలోనే కాదు, మన ప్రార్థనలో కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు మొదటి ప్రాధాన్యత, మొదటగా ప్రార్థించవలసిన విషయాలు పరలోక సంబంధమైనవి ఉండాలి, దేవుని రాజ్యానికి సంబంధించినవి ఉండాలి కదండి. ఫస్ట్ ప్రయారిటీ దేవుడు దేనికి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు? మొదటి ప్రాధాన్యత ఆయన తన రాజ్యానికి, మొదటి ప్రాధాన్యత పరలోక సంబంధమైన విషయాలకు. ప్రార్థనలో కూడా ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్న విషయము ఫస్ట్ ప్రయారిటీ దేవునికి గురించి, దేవుని రాజ్యానికి గురించి మాత్రమే ఉండాలి. తర్వాతనే మనం వస్తున్నాం అక్కడ కదా. ప్రార్థనలో డైరెక్ట్గా మన అవసరాలు చెప్పకూడదు. ప్రార్థనలో డైరెక్ట్గా మన కోరికలు ఆయన ముందుకు తీసుకెళ్ళకూడదు. దేవుని ఉద్దేశం అది. ఎందుకు ఆయన అందుకనే ముందుగానే ఒక మాట చెప్తూ ఉన్నాడు, మీకు అక్కరగా ఉన్నవేంటో నాకు తెలుసు అన్నాడు. అందుకనే ఈలాగ ప్రార్థన చేయండి. మనకు అవసరమైనవేంటో ఆయనకు తెలుసు కాబట్టి ఈ విధంగా ప్రార్థన చేయండి. ఆ ప్రార్థనలో ఫస్ట్ ప్రయారిటీ పరలోక సంబంధించిన పరలోకానికి సంబంధించిన విషయాలై ఉండాలి, దేవుని రాజ్యానికి సంబంధించిన విషయాలై ఉండాలి, ఆయన చిత్తం ఏమిందో తెలుసుకునే విధంగా ప్రార్థన ఉండాలి.